నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama designer weaves. అసలు ఈరోజు నేనేమో బిజీలో ఉండి మళ్ళీ సోమవారం నుంచి నాకు బిజీ ఉంటుందని కంగారు పెట్టేశాను. కొత్త చీరలు వచ్చారు కానీ షోరూమ్ చూస్తే చాలా బిజీ ఉందండి. వీకెండ్స్ అసలు ఖాళీ ఉండట్లేదు. వీకెండ్స్ అంతా కూడా ఏంటంటే ఎక్కువగా మొత్తం అంతా కూడా ఎక్కువగా వచ్చేది డిజైనర్ శారీస్కి బాగా వస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. ఇంకా చెప్పాలంటే సెలబ్రిటీని ఇప్పుడే మేము కలిసాం, వెళ్ళిపోయారు, పేర్లు చెప్పకూడదు, ఆవిడ రీల్ కూడా ఇష్టపడలేదు. సో అట్లా చాలామంది వీకెండ్స్లో బాగా వస్తున్నారు. కానీ వీకెండ్లోనే నేను షూటింగ్ పెట్టేశాను, ఏమనుకోద్దు.
మరి మీ చీరలు ఉన్నాయంటే మీరు ఆగలేరు, నేను ఆగలేను కదా వాళ్ళకి చూపించిన దాకా.
అవునా, మళ్ళీ మీరు సోమవారం నుంచి పర్చేజ్కి కూడా వెళ్ళిపోతున్నారు.
అవును అవును
సో అటువంటప్పుడు మనం ఈ చీరలు మా వాళ్ళకి ఇచ్చేస్తే బాగుంటుంది కదా.
అవునండి.
సో సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి ఈరోజు అన్నీ కూడా designer saris.
Designer saris complete.
so ఏం చీరలు ఏంటి, నేను లాస్ట్ వీడియోలో ఒక అప్లికేషన్ కూడా మీకు పెట్టాను. మీ బోర్డు మీటింగ్ తోటి మాట్లాడతాను, బోర్డు మీటింగ్ ఉంటుంది తేల్చి చెప్తానన్నారండి.
అవునండి,
నేనేమన్నానంటే, మీరు కొంతమంది విన్నవాళ్ళు లేకపోతే చెప్తున్నా, ఇప్పటిదాకా చక్కగా మంచి ఆఫర్ ఇచ్చారు, అందరం కొనుక్కున్నాం. ఆషాఢం అనగానే ఏమవుతుందంటే కొంచెం ఉన్న స్టాక్లో అవి ఇవి కలిపి 50% 60% అట్లా ఇస్తూ ఉంటారు. అవి ఏం లేకుండా న్యూ మీదే అప్ టు 60 ఇస్తున్నప్పుడు ఇది కొంచెం మాకు ఈ ఆషాఢం ఇస్తే బాగుంటుంది కదా.
మీరు అడిగారు, నేను కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా సరే మేడం చెప్తే ఇంకో మనం కాదనేది ఏముంది,
ఎందుకంటే శుభకార్యాలు ఉన్నాయి, అందరికీ ఓ మంచి చీర మనం ఇచ్చిన వాళ్ళం కూడా అవుతాం కదా.
అంటే మరీ లాంగ్ టైం అయిపోతుంది, అంటే మేము చీరలు తేవటం కష్టమైపోతుంది అనే తప్ప వేరే ఏం లేదు.
చూడండి, మా సపోర్ట్ అందరిది అందినంత వరకు చూడండి. సో మనకి ఏంటంటే ఇంకా ఆషాఢం కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి ఆషాఢం స్పెషల్ సేల్గా ఇదే అప్ టు 60% నేను అనేస్తున్నాను, ఒప్పించేశాను.
తప్పకుండా అండి. అనేసే సరే, ధైర్యంగా మీరు చెప్పేసేయండి.
సో మీరు చక్కగా వాడుకోవచ్చు. ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నా
అంటే ఇప్పుడు మీరు అనేది ఏంటంటే మామూలుగా అయితే రేపటితో మన సేల్ ఎండ్ అయిపోతుంది, దాన్ని కంటిన్యూ చేయమంటారు అంతే కదా.
అంతే అది.
సరే అండి, మేడం చెప్పారు కాబట్టి నేను ఓకే అంటున్నాను. ఈ సేల్ అనేది ఆషాఢం వరకు ఇంక ఇలాగే కంటిన్యూ అవుతుంది, 20 to 60.
ఎందుకంటే మంచి మనకి కొత్త శారీస్ మీదే వాళ్ళు మంచిగా ఇచ్చినప్పుడు దీన్ని ఇంకొంచెం మీరేమి లాభాపేక్షగా వెళ్ళటం లేదు, అటువంటిప్పుడు కొంచెం మంచిగా ఇస్తే బాగుంటుంది కదా, అంతే కదా.
సరే అండి,
సరే ఒప్పించేసాం, మీరు కూడా ఒప్పించేసేయండి ఎలాగోలాగా. సో సరదా మా ఇద్దరి మధ్యలో ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగా నేను అలా రిక్వెస్ట్ చేస్తాను.
అంతే.
ఏమాత్రం పాసిబుల్ అయినా మనకి ఇంకా ఏమైనా యాడ్ చేయడానికి కూడా ట్రై చేస్తారు. ఈరోజు అన్నీ స్పెషల్గా కనబడుతున్నాయి.
ఈ రోజన్నీ కంప్లీట్ చెప్పాను కదా అండి. స్టాక్ అనేది మన ఈ స్టాకే తీసుకోండి, సేల్ పెట్టేసి ఇదే కొనండి, ఇంతవరకే ఉంది మా దగ్గర అని చెప్పడం మనకి లేదు.
లేదు
మీరు చూస్తున్నారు, దానివల్లే మనకి ఇది కూడా సక్సెస్ అవ్వగలిగాము. ఏంటంటే ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ తేవడం, యాడ్ చేయడం. ఈ 15 డేస్లోనే మనం ఎన్నిసార్లు స్టాక్ యాడ్ చేసామో మీకు తెలుసు కదా.
కరెక్ట్గా. అయ్యో నేను అప్పుడు కొనేసాను, ఇప్పుడు ఇంకా మంచిగా వచ్చాయి ఇలాగా నన్ను కూడా చాలా టార్చర్ పెట్టారండి.
అలా కస్టమర్స్ కూడా అలాగే ఫీల్ అవుతున్నారు మీకులాగానే.
ఫస్ట్ శారీయే కొత్త వెరైటీ పట్టుకొచ్చారు మళ్ళీ.
కదా.
మనం లాస్ట్ టైం తెచ్చాము, ఒక్క సింగిల్ శారీ కూడా మిగలలేదు.
అవును.
ఇప్పుడు కూడా ఓన్లీ 50 శారీస్ మాత్రమే చేపించగలిగాము.
ఓ, పట్టచిత్ర శారీ
పటచిత్ర శారీస్, ప్యూర్ టస్సర్ పట్టు పైన పటచిత్ర పెయింటింగ్ చేపించాము.
అంటే లైక్ మనకి తంజావూరు పెయింట్ స్టైల్లా ఉంటుంది కదా, అది అంతే.
సేమ్ అంతే ఉంటుంది. గోల్డ్ ఫాయిల్ యూస్ చేయరు వీళ్ళు, అంతే. ప్యూర్ పటచిత్ర 100%. వీటికైతే ఎన్ని ఎంక్వైరీస్ అంటే 2000 ఎంక్వైరీస్ పైనే మనం అలా ఉన్నాయి.
ఓ, కానీ ఎక్కువ దొరకట్లేదండి, ఎందుకంటే వాళ్ళ హ్యాండ్ పెయింట్ కదా, సో టైం పడుతుంది.
కానీ ఇవి హ్యాండ్తో కదా,
ప్రస్తుతం అయితే 50 ఉన్నాయి అంతే.
50 వరకే ఉన్నాయండి, అంతకు మించి మనం ఇవ్వలేము కూడా.
సో వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వెంటనే అంటే ఇవి అడిగి లేదన్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా తీసుకోండి. 50 శారీస్లో మీ ఇష్టం ఏ శారీ అయినా పిక్ చేసుకోండి.
అంతే, ఒక్కొక్కటి మనం డిజైన్ చూపించుకుంటూ వెళ్ళిపోదామండి.
డిజైన్ ఓన్లీ శాంపిల్స్ చూపిద్దామండి. కావాలన్న వారు వీడియో కాల్లో చూసుకోవచ్చు, అసలు స్టోర్ విజిట్ అవ్వండి. అలాగే సేల్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు, రేపటితోనే ఎండ్ అవుతుంది అని లేదు. మేడం ఒప్పుకోవట్లేదు రేపటితో ఎండ్ అంటే.
<laughs> కొంచెం లీజర్గా కూడా మీరు ప్రశాంతంగా, ఒకవేళ పెళ్ళిళ్ళు ఉన్నవాళ్ళు, ఎందుకంటే ఒక మంచి అవకాశం. ప్యూర్ శారీస్ ఉన్నాయి, పెళ్లి కూతురుకు కావాల్సిన డిజైనర్ శారీస్ ఉన్నాయి, పెళ్లి పట్టు చీరలు ఉన్నాయి, అలాగే పెళ్లిలో కట్టుకునే మదర్, ఇట్లా ఒక అకేషన్ మన శ్రావణ మాసం వస్తుందంటే ఏదో ఒక శుభకార్యం ఉంటుంది. అలాంటప్పుడు ఇటువంటి మంచి మంచి చీరలు ఆఫర్ అయిపోతే మళ్ళీ మనం కొనుక్కోవడం అనేది కష్టం అవుతుంది. సో మీకు ఇదే ఆఫర్ నా రిక్వెస్ట్ మీద మీ అందరి కోసం. ఇందులో ఎవరి సులాభాలు ఏమీ లేవు, నిజంగా వాళ్ళకే నష్టం ప్యూర్ శారీస్ మీద అంతంత డిస్కౌంట్ ఇవ్వడం. సో మనకి మంచి డిస్కౌంట్ వస్తుందండి, మీరు ఆరామ్సే హాయిగా కొనుక్కోవచ్చు. కొత్త కొత్త యాడ్ అయితే నేను లాస్ట్ టైం లాగానే మీకు వీడియోలు అందిస్తాను.
ఈ శారీ గురించి మళ్ళీ చెప్తున్నాను, అల్లు అర్జున్ గారి వైఫ్ స్నేహారెడ్డి గారు కట్టారనమాట పటచిత్ర. దాన్ని బట్టి నేను చూసి నేను వాళ్ళకి ఇచ్చిన వేవర్ దగ్గర నేను ఆర్డర్ చేసుకున్నాను, చేపించి ఇచ్చారు.
ఆర్డర్ పెట్టి తెప్పించారు. ఇది ఏంటంటే మనకి తంజావూరు పెయింట్ స్టైల్ ఏనండి. ఎటు వచ్చి ఏంటంటే గోల్డ్ రజన్ ఉంటుంది కదా, అది లేకుండా వాళ్ళు ఆ స్టైల్లో చేసుకొచ్చారు. బ్యూటిఫుల్ శారీస్.
బ్యూటిఫుల్ అండి, చాలా అసలు మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందండి వీటికి.
మరి డిస్కౌంట్ ఇస్తారా?
ఫ్లాట్ 20. ఇంకా మీరు ఒప్పుకుంటారా అండి నేను ఇవ్వనంటే?
ఫ్లాట్ ఫ్లాట్ 20 వస్తుందండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్, ఎంత బాగున్నాయి అసలు కదా.
ఇవి మళ్ళీ నేను చేపించి ఇవ్వాలి అన్న 2 months time పడుతుందండి.
అది
కాబట్టి ఇప్పుడు అవసరం ఉన్న వాళ్ళు తీసేసుకోండి.
ఇప్పుడు కావాల్సిన వారు వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ పెయింట్ ప్లస్ క్వాలిటీ, మనకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అండి, ప్యూర్ పట్టు క్వాలిటీ కదా.
క్వాలిటీ ప్యూర్ పట్టు పైన పటచిత్ర.
చాలా అసలు ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ, చాలా అందంగా ఉందండి. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది. మీరు ఏదైనా ఇంకా డిజైన్గా మీరు ఏదైనా తంజావూరు పెయింట్ బ్లౌజులతోటి హైలైట్ చేయొచ్చు కదండి.
దీనికి ఇంక ఇలా వేస్తేనే అందంగా ఉంటుందండి.
ఓ
మళ్ళీ దీనికి పటచిత్రాకి తంజావూరు కలిపితే అంత క్లాస్ లుక్ పోతుంది.
క్లాస్ లుక్ వస్తుంది. అవును, ఇది కూడా చాలా బాగుంది. కృష్ణుడు అలా డిజైన్ ఎంత బాగా వేస్తారండి.
బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా మనకు బయట దొరికేవి కాదు, చాలా రేర్గా దొరుకుతాయి మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో.
కాదు.
ప్రస్తుతం అయితే ఇవి 50 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్ టైం మిస్ అయిపోయిన వారు వెంటనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
పటచిత్ర.
పటచిత్ర పెయింటింగ్ అంటారు, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ పట్టు పైన. నెక్స్ట్ శారీ పెట్టారు.
మీకు ఒక కస్టమరు మెసేజ్ కూడా చేశారన్నారు కదా, వటచిత్ర అన్నారనేసి.
అవును, ఆవిడ అంటే నాకు చాలా నిజంగా మన సబ్స్క్రైబర్లో కూడా ప్రతి ఫ్యాబ్రిక్ మీద అవగాహన ఉన్నవారు, ఆ అవగాహనతో చెప్పడం జరుగుతుందండి.
అవును అవును.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది ఎంత బాగుందో కదా, పట్టు
ఇది న్యూ కలెక్షన్ అండి. టస్సర్కి పిటా వర్క్ ప్లస్ ఇక్కడ చూసారా మీరు బోర్డరు,
బోర్డర్ వెరైటీకి ఇచ్చారు.
బోర్డర్ బాగుంది, ఇలా యాడ్ చేశారనమాట.
ఓ
చాలా బ్యూటిఫుల్ న్యూ కలెక్షన్ అండి.
చాలా అందంగా ఉంది. ఇది పీటా వర్క్ వచ్చిందండి. ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్.
అసలు ఈ కలర్ కూడా భలే ఉంది.
ఈ పట్టు బోర్డర్ మీద ఏంటంటే మీకు అంతా కూడా వర్క్ పెయింట్ లాగా చేస్తూ వర్క్ చేస్తారు.
వర్క్ చేశారు, చక్కగా హ్యాండ్ వర్క్. అలాగే బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ బ్లౌజ్, కలర్స్ కూడా ఉన్నాయి దీనిలో.
చాలా బాగుంది కదా, చాలా. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది అన్ని ఏజ్ల వాళ్ళకి కూడా సెట్ అయ్యే శారీ.
ప్యూర్ డిజైనర్ టస్సర్ సారీ అండి. మార్కెట్లో కూడా ఇంకా అవైలబుల్గా లేవు, ఓన్లీ మన స్టోర్లోనే అవైలబుల్ ఉంది.
లేదు, రాలా లేదులేండి. ఆల్మోస్ట్ మీరు తెచ్చేవి ఎక్కడా కూడా దొరకట్లేదు. Rare rare collection. అలా కావాలి అని అనుకుంటే సత్యభామ డిజైనర్ వీవ్స్ వారిని సంప్రదించండి. ఇది డిస్కౌంట్
ఇంకా ఈ ఫ్లాట్
మీరు మర్చిపోయినా నేను గుర్తు చేస్తా.
20 అండి.
ఫ్లాట్ 20 అండి. బాగా అసలు ఏమైనా చీర మీరు, మనం లాస్ట్ వైట్ చీర పట్టుకున్నాం కదా, ఎన్ని ఎంక్వైరీస్ నాకు వచ్చాయి, మీకు కాదు.
అవును, మీకు వచ్చాయి, మాకైతే మా ఫోన్ బద్దలైపోద్దేమో అనిపించింది.
నాకైతే మా అమ్మాయికి అలా తొందరగా పట్టాలి నచ్చు అంటే అమ్మాయి ప్రసక్తి తీసుకొచ్చి రేపు పొద్దున మళ్ళీ మీకు అందరూ విసిగించడం. తన ఫ్రెండ్ అడిగిందండి, ఒక్కసారి అడగమను మీ మదర్ నా చీర కావాలి, కానీ అప్పటికే సోల్డ్ అవుట్ అయిపోయింది.
అవును, ఇది అలియా భట్ సారీ. అంటే లాస్ట్ టైం ఒకళ్ళు కామెంట్ పెట్టారు, మీరు చూసారా, హీరోయిన్సే కడతారా? అలా కాదండి, అలాంటి మోడల్స్ మనం కూడా కడదామని తెచ్చామన్నమాట.
కట్టచ్చు అది అంతేనండి.
అది
ఇప్పుడు భగవంతుడి దయవల్ల మనకి ఇన్కమ్ ఉందనుకోండి, మంచి చీర అంటే వాళ్ళు స్పెషల్గా డిజైన్ చేయించుకుంటారు. మనం ఏంటంటే చక్కగా కావాల్సింది తీసేసుకుని కట్టుకోవచ్చు.
అంటే మన వీడియోలోనే కామెంట్ పెట్టారనమాట, వాళ్ళే కడతారా, మనం మనుషులం కాదా అని.
వాళ్ళే కడతారని కాదు, వాళ్ళలాగా మనం కూడా కట్టుకోవచ్చు.
మనం కట్టాలనేనండి, మీరు కట్టాలనే నేను తీసుకొస్తున్నాను.
అది
చాలా చాలా కష్టమైన పని అండి, నిజం చెప్పాలంటే దొరికే చీరలు కాదు.
ఈ చీరలు తొందరగా దొరికే చీరలు కూడా కాదు. ఇదైతే అద్భుతం అండి అసలు.
మీకు అలాంటి హీరోయిన్స్ కట్టే డిజైన్స్ ఇవ్వాలి అన్నది నా ఇంటెన్షన్, అది మీరు అర్థం చేసుకోండి మేడం.
అవును, బ్యూటిఫుల్ శారీ, స్కాలప్ ఇచ్చారు. ఇంక అసలు ఇది వర్క్ దానికంటే కూడా fabric అంతే.
Fabric ma'am, fabric ma'am, fabric
ఇంకో విషయం తెలుసా అంటే పెళ్లి కూతురు చిన్న పిల్లల నుంచి మొదలెడితే అన్ని ఏజ్ల వాళ్ళు కట్టచ్చు కట్టచ్చు
ఇలా బౌన్స్ అవుతుందండి, మనం కట్టొచ్చు మేడం. 2 స్టెప్ పెట్టామంటే మనం కూడా కట్టవచ్చు.
అంతే హాయిగా. చాలా బాగున్నాయండి బ్యూటిఫుల్ శారీస్ ఇవి.
కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్, అన్ని పేస్టల్ షేడ్సే, డ్యూయల్ టోన్స్.
బార్డర్ రెండు వైపులా డార్క్ ఇచ్చి మిడిల్లో లైట్, అసలు ఫ్యాబ్రిక్ చాలా.
ఈ వీవింగ్ స్టైల్ కానీ, ఇది ఎంబ్రాయిడరీ వస్తుంది, వీవింగ్ కాదు,
అవును, కానీ దీనికంటే కూడా నాకైతే అసలు ఈ ఫ్యాబ్రిక్ అంతే, ఫ్యాబ్రిక్ ఫైన్.
ఫ్యాబ్రిక్.
చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ శారీస్. పర్ ఈవినింగ్ పార్టీస్కి అద్భుతంగా ఉండే చీరలు అవి.
ఇదేంటంటే ఇది తమన్నా గారు కట్టిన శారీ.
నెక్స్ట్ ఓ అచ్చా అచ్చా,
అదే మళ్ళీ ఇలా చెప్తే అలా కామెంట్ పెడుతున్నారని నాకు అదో భయం వేస్తుంది.
తమన్న గారు కట్టిన చీర మీరు కట్టచ్చు, అందుబాటులోకి తీసుకొచ్చారు ఆవిడ.
తీసుకొచ్చాం.
అంటే అలా సెలబ్రిటీ కట్టినాడు మనకు కూడా ఒక
ఏదో అందని ద్రాక్ష అని మనం ఫీల్ అవ్వద్దు.
అంటే కొంతమంది సెర్చ్ చేస్తూ ఉంటారు అదే కావాలని, అటువంటి వారికి గుర్తు చేయడం కోసం మనం
అవునవును, చాలా మంది పిక్స్ పట్టుకొచ్చి కూడా అడుగుతారు మేడం. ఆ అవకాశం లేకుండా నేనే సెట్ చేసి మరీ తీసుకొస్తున్నాను కదా.
చెప్పడం. అవును, ఇది కూడా బాగుందండి. మంచి గోటాపత్తి బార్డర్ ఇచ్చారు చక్కగా.
ప్లెయిన్ పట్టు బ్లౌజు, crepe blouse,
చీర క్వాలిటీ, పట్టు blouse, digital print. వీటన్నిటి మీద ఫ్లాట్ 20 వరకు ఉంటుంది. ఏమైనా చీరలు పట్టుకొచ్చారా అసలు ఈసారి? బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇది బ్లౌజ్ అసలు ఎంత బాగున్నాయో.
petit point work, అలాగే ముఖేష్ వర్క్ మిడిల్లో.
అచ్చా, ముఖేష్ వర్క్.
చూడండి ఫ్యాబ్రిక్ ఫస్ట్ మనం చూడాల్సింది ఏంటంటే కంఫర్ట్.
అదే కదా.
మోడల్ కాదు, శారీ డిజైన్ కాదు, కలర్ కాంబినేషన్ కాదు, మనం అది వేసుకుంటే ఎంతసేపు కంఫర్ట్గా ఉండగలుగుతున్నాము అనేది Main point.
అవును అవును, అది కావాలి ఫస్ట్, అది కావాలి. అవును, ఈ బ్లౌజ్ కూడా మంచి పట్టు మీద వర్క్ తోటి వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ. ఇందులో కలర్స్ ఉండవు, సింగిల్ సింగిల్.
ఉన్నాయండి, ఒకటి రెండే ఉంటాయి.
అచ్చా, ఓకే ఓకే, ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఇందులో ఒక మంచి కలర్ అండి, ఇది కూడా బాగుంది, కొత్త కలర్ ఇది.
ఇది కూడా కొత్త కలరు, కొత్త కలరు.
మరి అలా వైట్లో అలా క్రీమ్ కలర్లో వద్దనుకుంటే ఇది కూడా ప్లాన్ చేసుకో.
అసలు క్రీమ్కున్న క్రేజ్ ఇప్పుడు మామూలుగా లేదండి, అంత క్రేజ్ ఉంది.
ఎవరికైనా సెట్ అవుతుందండి, ఏ వయసు వారికైనా సెట్ అవుతుంది.
అవును, ఎంత క్రేజ్ ఉందంటే క్రీమ్ కలరు.
ఇవి స్పెషల్ శారీస్, వీటి మీద మీకు ఫ్లాట్ 20 ఉంటుంది. అంటే ఎంత నుంచి ఎంత వరకు మనకు ఉండొచ్చు మామూలుగా? ప్యూర్ ఆర్గంజా శారీ, పీట వర్క్ తోటి వచ్చింది, జ్యూయల్ కలర్ కదండి.
అవునండి, డ్యూయల్ కలరు. మనకేంటంటే 12,000 10,000లో మనకి చినాన్ ఫ్యాబ్రిక్ మీద వర్క్స్ వస్తాయి, అంటే ఫాల్ మెటీరియల్ మీద.
అవునవును, అలా
కానీ ఇవేంటంటే ప్యూర్ ఆర్గంజా మీద, హ్యాండ్లూమ్ శారీస్ మీద. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి ఫ్యాబ్రిక్ కూడా హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్
దీనివల్ల మనకి ఏమవుతుందంటే 15,000 నుంచి 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు కూడా ఉన్నాయి.
30,000 వరకు.
30 అంటే దాని వాల్యూ వర్క్ టైముని బట్టి, ఫ్యాబ్రిక్ని బట్టి.
అవును, ఆ ఫ్యాబ్రిక్ని బట్టి ఉంటాయండి. అయితే ఒక్కొక్కటి ధర చెప్పడం కష్టం కాబట్టి మీరు హాయిగా ఇలా చూసుకోండి. ఆవిడ చెప్పారు కదా 12 నుంచి 30 వరకు ఉన్నాయి కాబట్టి మీరు పిక్ పెట్టేసేయండి, వెంటనే వాళ్ళు చెప్తారు. మీకు ఇంట్రెస్ట్ అయితే తీసేసుకోండి.
ఇది స్టిచ్డ్ బ్లౌజ్ అండి, మనకు అన్స్టిచ్డ్ ఇలా మనం కావాలి.
ఇది బాగుంది, ప్లస్ మీకు లోపల లైనింగ్ కూడా బాగుంది. మొత్తం ఇదంతా కూడా పీట వర్క్ వచ్చింది, చాలా బాగుంది.
అదే సారీ, సెమీ స్టిచ్డ్.
ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయి? డిజైన్, అచ్చా, డిజైన్కి ఒక్కసారి మాత్రమేనండి.
డిజైన్కి ఒకసారి, డిజైన్కి ఒక్కసారియే ఉంటుంది.
ఒకవేళ కలర్స్ ఉంటే మీకు చూపిస్తాం.
కలర్స్ ఉండవు.
మాటలు లేవు కదా ఇంకా, అసలు మాటలు లేవు.
మాట ఆపేయడమే. నాకు కూడా ఈ కలర్ అంటే చాలా ఇష్టం.
ఎంత బాగుందంటే శారీ,
టిష్యూ కోరా శారీ ఇది. చూడండి మీకు వర్క్, ఇదంతా హ్యాండ్ వర్క్, మొత్తం పిట్ట వర్క్, బ్యూటిఫుల్.
బ్యూటిఫుల్ శారీ. పీట వర్క్ కదా మొత్తం. అది ఒక్కొక్కటి అలా ఎంతసేపు కుట్టారో నిజంగా.
నిజమండి, అది వాళ్ళు చెక్క సుత్తి పెట్టి కొడతా ఉంటారు కదా.
అవును, ప్లస్ బ్లౌజ్ కూడా చూడండి, హాయిగా ఫ్రీ సైజ్ వచ్చింది.
చూడండి మొత్తం హ్యాండ్ వర్క్. ఒకసారి ఫ్యాబ్రిక్ కంఫర్ట్ అండి, అసలు ఒక్కసారి చూడండి, వెన్నలాగా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్.
అవునండి, అవును.
ఒకటి చెప్పనా అండి నారాయణ గారు, మీరు బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారని ఆల్రెడీ తెలిసిపోయింది అందరికీ.
చెప్పండి మేడం.
మనం అది నిజంగా కూడా మనం అసలు ఎక్స్ప్లెయిన్, నిజంగా చెప్పాలంటే ఎక్స్ప్లెయిన్ కూడా అవసరం లేదు, ఒక మాటలో చెప్పాలంటే.
Thank you అండి, thank you. కానీ చెప్పాలి కదా.
కానీ చీర గురించి చెప్పాలి ఆన్లైన్ తీసుకునే వారికి.
ఫుల్ ఆల్ ఓవర్
ఇంకా మనకి నారాయణీలో 100% ప్యూర్ అంటే ప్యూరే దొరుకుతాయి అంతే.
సత్యభామలో మేడం.
సారీ సత్యభామ, నారాయణి అన్నానా? ఆ పేరు వదలట్లేదు నేను. సత్యభామ మర్చిపోయి అంటాను.
బేస్ అదేలేండి.
ఈ పేరు ఏదైతేనే ఉండి చీర బాగుంది.
చీరలు కావాలి, అది మనకి ఎంత మంచి క్వాలిటీ ఎంత మంచి బడ్జెట్లో వస్తున్నాయి అనేది ముఖ్యం.
అంతే అంతే.
Full all over hand work అండి. ఇదేంటంటే మీకు యాప్లిక్ వర్క్ ఇచ్చారు బ్లౌజ్లో,
మళ్ళీ యాప్లిక్ వర్క్ ఉందా?
యాప్లిక్ వర్క్ ఇచ్చారు,
వచ్చు, దానిపైన హైలైట్ చేసుకొచ్చారు.
హైలైట్ చేశారు. ఒక్క బ్లౌజ్ చేపించాలంటేనే మనకి చాలా కాస్ట్ అవుతుంది.
అవును, బ్యూటిఫుల్ కలర్ అండి. మీకు నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. చూపించేవన్నీ కూడా కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్, మనకు బయట దొరికే కలెక్షన్ కాదు,
ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఆషాఢం సేల్ రన్ అవబోతుంది కదా, ఆ సేల్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైనర్ శారీస్ కావాలి అంటే ఇంకా ఎక్కడ వెతకండి, నిజంగా వెతికినా అన్ని రావేమో.
వస్తాయి. ఎందుకంటే ఆఫర్లో మంచి చీరే కొనుక్కుందాం అంతే కదా, ఎందుకు మళ్ళీ మిగిలిపోయిన చీర అట్లా ఎందుకంటే మనకి.
అంతే కదా. చూడండి మన టిష్యూ కూరనే మనకి ఎంత బ్యూటిఫుల్.
ఇది కూడా బాగుంది కదా, టిష్యూ పట్టు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అసలు.
ఒకసారి వీవింగ్ స్టైల్ కూడా చూడండి, బ్యాక్ కూడా ఎంత నీట్గా ఉందో.
వీవి
ఇది సబ్యసాచి బోర్డరు.
బార్డర్ ఈ స్టైల్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చినట్టున్నారేమో కదా.
అవునండి,
అసలు బ్లౌజ్ హైలైట్ కదా, చాలా బాగుంది.
హైలైట్ అండి. ఇంకా అసలు చూడండి ఇలా చేశారు గూటాపతి తోటి వర్క్ తోటి.
మళ్ళీ అందులో కూడా ఎంత బాగా చేశారో చూడండి వర్క్, లైనింగ్ బాగుంది.
మనకి లోపల లైనింగ్ కూడా మామూలు లైనింగ్ వేయరండి, మనకి బనియన్ క్లాత్ లాగా ఉంటుంది కదా.
అవును, మామూలుగా ఈ బ్లౌజ్ కొంటేనే 5000 పైనుంచి ఉంటుందండి, లోపల ఉండదు. సో మనకి మంచి శారీ
సబ్యసాచి డిజైన్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. స్టోర్ విజిట్ అవ్వండి.
స్టోర్లో వస్తే మీరు హాయిగా చూసుకోవచ్చు ఓపిక్గా. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయండి. నెక్స్ట్ అండి, ఇది కూడా బాగుంది,
నెక్స్ట్ టిష్యూ, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ పైన పర్ల్ వర్క్, మొత్తం హ్యాండ్ వర్క్, హ్యాండ్ వర్కే, మొత్తం చేత్తో చేసిన work.
మొత్తం హ్యాండ్ వర్క్, చాలా బాగుంది. ఇప్పుడు టిష్యూ పట్టు చీర కట్టడానికి ఇష్టపడ్డారు పిల్లలు, అలాంటి వారికి ఇది best sari.
Best complete party wear sari madam.
Work కూడా మొత్తం హ్యాండ్ వర్క్. బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి,
ఓ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, ప్యూర్ టిష్యూ.
హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు, ప్యూర్ టిష్యూ డిజైన్ చేసుకోవచ్చు.
మీరు ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు.
ఇదే బ్లౌజ్ వేసుకుంటే కలర్స్ ఉన్నాయండి, చూపిద్దాం.
అన్నీ స్పెషల్స్, అందులో కలర్ ఉన్నట్టుందండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఎక్స్క్లూజివ్ శారీస్, మీకు మామూలుగా దొరికే శారీస్ కాదు, మీరు దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు.
మరీ పేస్టల్స్ కాదు, అలా అని మరీ డార్క్ షేడ్స్ కాదు, మీడియం కలర్స్.
మీడియం కలర్ బాగున్నాయి. నాలుగు రంగులు అంటే ఏ స్కిన్ టోన్కైనా సరిపోతాయి.
ఎవరికైనా సెట్ అవుతాయి, అందువల్ల బాగున్నాయి.
సరే అవును, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఈరోజు ఏంటంటే అన్ని డిజైనర్ శారీసే. నెక్స్ట్ మళ్ళీ పట్టు గద్వాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఎలా చేస్తాను, తర్వాత ఇన్ఫర్మేషన్ వీడియోలు ఇస్తూ ఉంటాను. మీరు దాన్ని బట్టి చూసుకుని హాయిగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
అవునండి, పట్టులో కూడా కంప్లీట్గా డిజైనర్ శారీస్ ఎలా వచ్చున్నాయి.
పట్టులో వచ్చాయి.
నెక్స్ట్ వీడియోలో అందిద్దాం మనం.
తప్పకుండా అండి, తప్పకుండా.
ఎందుకంటే ఇప్పుడు ఎంక్వైరీస్ వీటికి ఎక్కువ ఉన్నాయి, పిల్లలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడితే ఫస్ట్ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇద్దాం అన్నట్లు.
అవును కదా, అవును. ఎందుకంటే ఇంతకాలం మన పిల్లల్ని కూడా కాన్సన్ట్రేషన్ చేయలేదు, ఎంతసేపు మేమే తీసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా యంగ్ జనరేషన్కి, మీ అమ్మాయికి, మీ కోడలికి, అలాంటి వాళ్ళకి ఇది కూడా చాలా
ప్యూర్ టిష్యూ కండి, సబ్యసాచి బోర్డర్
బార్డర్
చూడండి, సబ్యసాచి బోర్డరు.
చాలా బాగుంది.
ఇవి బయట మీకు అలాంటి డిజైనర్ స్టూడియోస్లో అంటే మరి ఉంటాయి కదా, అంత మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
కానీ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మళ్ళీ మనకి ఎక్కడా దొరికేవి కాదు. సో మనకి ఆషాఢం వరకు కూడా జాగ్రత్తగా ఇలా నెమ్మదిగా ఒక్కొక్క వెరైటీ రాగానే డిస్కౌంట్లు అడిగేద్దాం, తీసేసుకుందాం, నచ్చిన వారు తీసుకోండి నిజంగా.
మేడం మీకెళ్ళే ఉంటారు ఎప్పుడు.
ఎందుకంటే అందరికీ అందుతాయి కదా, మంచి చీరలు కదా.
అవును, అందరికీ అందుతాయి.
అదే నా బాధ అంతే, అంతమించి ఏం లేదు.
అవునండి,
కానీ బ్యూటిఫుల్ శారీస్ అండి
కానీ వీడియోస్ చేసామా, వెళ్ళామా, ఇన్ఫర్మేషన్ ఇచ్చామా అన్నట్టు కాదు, మీకు మంచి కలెక్షన్ ఎప్పుడు ఎలా ఇప్పిద్దాము కస్టమర్కనే చూస్తారు మీరు. నాకు అది మాత్రం
నిజంగానండి. అంటే కొనేవారికి ఒక మంచి శారీ ఎలా అందించాలి అంతే తప్ప ఏదో టైంపాస్గా నేను బాగున్నాను కాదు, నాతో పాటు నా సబ్స్క్రైబర్లు కూడా బాగుండాలి అంతే.
మీలో ఉన్న ఆ క్వాలిటీయే,
ఎక్కడో ఒకటి రెండు స్టోర్లలో పొరపాటు జరగచ్చు, దానికి నేను సారీ చెప్తాను, కాదని నేను అంటలేదు. కానీ 99% మీకు మంచి క్వాలిటీ మంచి శారీ అందించే ప్రయత్నమే చేస్తారండి. అలా కొనుక్కుని వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వాళ్ళ మొహంలో ఉన్న వెలుగు నాకెంత
మీలో ఉన్న ఆ క్వాలిటీయే నిజంగా మీరు అలా ఉన్నారు ఇప్పుడు ఆ స్థాయిలో నిజంగా.
అయ్యో
ఎందుకంటే మాలాంటి వాళ్ళమే కాదు, ఒక సబ్స్క్రైబర్సే కాదు, ఇంతమంది అభిమానాన్ని పొందారు అంటే మీరు జనం కోసం తపన పడడం వల్ల.
thank you. మంచిగా ఇవ్వబడి నిజంగా మనం ఏదో కట్టుకున్నాం పోయాము, షాప్ వాళ్ళు 2 చీరలు ఇచ్చారా అన్నట్టు కాకుండా
కొంతమంది ఏంటంటే మంచి చీర కొనుక్కుని ఆ ప్లేస్కి మళ్ళీ పక్కన వాళ్ళు వెళ్తే మళ్ళీ ఎక్కడ కొనేసుకుంటారని చెప్పని రోజులు కూడా ఉన్నాయి.
చెప్పరు. ఎందుకంటే ఒక మంచి స్టోర్ వాళ్ళు నా నెంబర్ అడిగితేనే పాప అక్కడ దిల్సుఖ్నగర్ సైడ్ నెంబర్ ఇవ్వలేదంట ఆవిడకి. అట్లా ఉంటాయి ఆడవాళ్ళు సహజం అది.
అవునవును,
చీర కొనుక్కుంటే ఎక్కడ కొన్నామో చెప్పాం, కానీ నా సబ్స్క్రైబర్ ప్రతి చీర మార్కెట్లోది కట్టుకోవాలి అంతే.
ప్యూర్ జర్దోసి అండి, హాఫ్ అండ్ హాఫ్ టిష్యూ
ఇది నాకు బాగా నచ్చిందండి కదా, చాలా బాగుంది. మనం కూడా కట్టచ్చు అసలు. వర్క్ కంటే కూడా క్లాత్ బాగా నచ్చింది నాకు.
జర్దోసి అండి, ప్యూర్ జర్దోసి.
జర్దోస్
చూడండి మొత్తం స్కాలప్ చేసి మొత్తం హ్యాండ్ వర్కే.
మొత్తం హ్యాండ్ వర్క్, ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో.
బ్లౌజ్ చూద్దాం, హెవీ వర్క్ ఉంటుంది బ్లౌజ్ కూడా,
బ్లౌజ్ ఇది కూడా చాలా బాగుందండి, heavy work.
Front back 2 hands.
Beautiful sari నిజంగా, ఇది చాలా బాగుంది. అన్ని స్పెషల్ డిజైనర్ శారీస్ అండి, ఎక్కడా లేవు, దొరకవు కూడా, ఇంకంతే. ప్లస్ ఒకవేళ దొరికినా కూడా ఈ రేట్స్కి అయితే రావు. వీళ్ళు ఇచ్చేదాన్ని కూడా బెస్ట్ ప్రైస్ కాబట్టి మీరు హాయిగా వచ్చి మీకు నచ్చిన డిజైనర్ శారీ చక్కగా ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు.
మంచి హీరోయిన్ కట్టారు, ఆవిడ కడితే చాలా బాగుంది, మనం కూడా అలా కడదామని ఏదైనా చెప్దామంటే నాకు భయం వేస్తుంది, ఎక్కడ కామెంట్ ఇది మరి ఇది
ఏం కాదు, అలా మనం కూడా కట్టుకోవచ్చు అని. దాని అర్థం ఏంటంటే సాధారణంగా కొంతమందికి ఇన్ఫ్లుయెన్స్, కొంతమందికి ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, అంటే వాళ్ళు ఏదో కట్టారు అది నేను కడితే బాగుంటుంది అనే కోరిక ఉంటుంది. అటువంటప్పుడు మనం కొన్ని కొన్ని ఎవరైనా కట్టింది ఉంటే గుర్తు చేస్తూ ఉంటాం.
ఇది త్రిష గారు కట్టిన సారీ.
త్రిష గారు ఇప్పుడు నారా బ్రాహ్మణి గారు మంగళగిరి పట్టులో లెమన్ ఎల్లోలో వైట్ కాంబినేషన్ వచ్చి కట్టారు.
అదే నేను అక్కడికి వచ్చి ఆగిపోయాను మరి ఇంకెందుకు.
అది ఎక్కడున్నా కూడా నేను ఆ పేరు చెప్తానే ఉన్నాను. అలా అని మనం తప్పు తీసుకోకూడదు కదా, ఆమె బ్రాండ్గా పనిచేస్తారు దానికి. సో ఆ శారీ ఆమెకు అంత అందం ఇచ్చింది, అలా గుర్తు చేస్తాం అంతే.
అవును,
ఇది ఇంక మాటలే.
చాలా అండి, చాలా బాగుంది.
హాయిగా ఎవరి గురించో మనకెందుకండి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
సబ్యసాచి డిజైనర్ బార్డర్,
మనం చేస్తున్న పని కరెక్ట్గా ఉన్నప్పుడు ఇంక అసలు ఆలోచించక్కర్లా. చాలా బాగుంది.
చక్కటి డిజైనర్ బ్లౌజ్.
ఇది కూడా సబ్యసాచి బోర్డర్ అంటారు కదా, మంచి
సబ్యసాచి బోర్డరే మ్యామ్. అంటే ఏ ఏజ్ వాళ్ళైనా మంచి పార్టీ వేర్ అకేషన్ కడతారు కదా.
అంటే పట్టు చీర ప్లేస్లో
ఇదిగోండి, పట్టు ప్లేస్లో కట్టడానికి రిచ్ సారీ అన్నమాట.
కట్టేయి. మరి ఇప్పుడు అమ్మాయికి ఒకవేళ శుభకార్యం అంటే ఒక 6-7 పట్టు చీరలు ప్లాన్ చేసుకున్నప్పుడు అలా వెళ్ళొచ్చండి ఒక చీరకి. ఇది ఎంత బాగుంది అసలు. ఇంకా అమ్మాయిలు అంత ఇక్కడికి వచ్చేయండి, ఏ చీరకి ఆ చీరే అసలు మామూలుగా లేవు. ఇది కూడా అబ్బా అద్భుతం శారీ,
మంచి టిష్యూ పట్టుకి మొత్తం zardozi bead and pearl work,
వర్క్ కదా, టిష్యూ పట్టుకి. అవును, మంచి టిష్యూ పట్టుకంటే మంచి జర్దోసి వర్క్ అంత క్వాలిటీగా ఇచ్చారు. ఎంత బాగుందో రెండు వైపులా కూడా. అంటే ఇప్పుడు ఉన్న ఫంక్షన్లో అకేషన్ బట్టి కూడా ఇది ప్లాన్ చేసుకోవచ్చు మీరు.
rich sari అండి. అలాగే మీకు దీని బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ కూడా అంతే రిచ్గా ఉంటుంది.
వా,
బ్యాక్ ఈ బ్లౌజ్ మీరు చేపించాలంటే 6000 తక్కువ ఎవరో తీసుకోరు.
ఇది ఇంకా 6 మీకు తక్కువ, 10,000 పైన ఉంది.
సరే సింపుల్గా చెప్పినా కానీ
ప్యూర్ స్టోన్స్ వాడితే మీరు 6 పాపం ఏ కాలంలో ఉందో చెప్పారు మీరు.
అవును చూడండి ఇదంతా కూడా
కాదండి, ఎందుకంటే ఇంత వర్క్ ఇంత మంచి క్వాలిటీ వాడితే 10 పైనే ఉన్నాయండి, 10, 12 కూడా. సో చేయించిన వాళ్ళకి తెలుసు, అంటే బొటిక్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు బ్లౌజులు మనం 600కి, 300కి, 1200కి, 2000కి ఎలా కుట్టిస్తామో ఆ ఫినిషింగ్ తోటి వచ్చే వర్క్స్ కూడా ఉంటాయి. ఇది కూడా చాలా బాగుందండి,
చాలా బాగుంది మేడం. ఇంకా ఇది ఒక వెడ్డింగ్ శారీ అనుకోండి, పిల్లలు కూడా మనకి ఇప్పుడు రిసెప్షన్స్ కానీ వెడ్డింగ్లో కట్టేసుకోవచ్చు అనమాట.
బ్యూటిఫుల్ శారీ, చాలా అసలు అలా కట్టుకోవచ్చు చక్కగా.
అంత బ్యూటిఫుల్ కలర్ కూడా చాలా మంచి రెడ్, ప్యూర్ జర్దోసి కర్దానా.
ఇది కూడా కలర్ కూడా చాలా బాగుంది,
తర్వాత మనకి ఇలా స్కాలప్ చేశారు చూసారు కదా, పర్ల్ కూడా స్కాలప్ చేశారు నీట్గా
అక్కడక్కడ పర్ల్స్లా కూడా వాడారు. ఇంకొకటి ఏంటంటే స్కాలప్ చేశారండి మంచిగా. అన్నిటికంటే హైలైట్ ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్. అలాగే హైలైట్ బ్లౌజ్.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఫుల్ వర్క్ తోటి వచ్చింది. వర్క్ ఇష్టపడే వారికి చాలా చాలా బాగుంటుందండి. ఒక్కొక్క సారీ అంటే సింగిలే ఉంటాయి ఇవన్నీ, designer saris కాబట్టి మీకు సింగిలే వస్తుంది.
Budget range అంటే ఒక చిన్న విషయం అండి. Satyabhama budget range. Budget range అనగానే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏదో మన 5,000 6,000 అట్లా కాదండి, సత్యభామ బడ్జెట్ రేంజ్
తక్కువలో రావు. అంటే ప్యూర్లో మనము ఒక 25-30 పెట్టి వేరే డిజైనర్ స్టూడియోలో తీసుకున్నది వీళ్ళ దగ్గర మనం ఆ రేంజ్లో బడ్జెట్ రేంజ్లో అంటే ఒక 15-17 అలా తీసుకోగలుగుతాం.
అలా తీసుకోవచ్చు. మీకు ఒక ప్యూర్ శారీ మీదే 5,000 నుంచి 6,000 వరకు డిఫరెన్స్ చిన్న చీరలకి అలా కనిపిస్తూ ఉంటుంది.
అది డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే నేను కూడా మార్కెట్ చుట్టూ తిరుగుతాను కదండి, సో దాని మీద నేను కంపేర్ చేసి చూసుకున్నప్పుడు క్వాలిటీ కానీ ధర విషయంలో కానీ వీళ్ళు ఒక మెట్టు పైనే ఉన్నారు. సో దాన్ని బట్టి మీరు నచ్చింది మీరు తీసుకోండి. నేనేం ఇప్పుడు ఆవిడ ఏం ప్రమోషన్ చేయట్లేదు, అలానే కొనమని అంటలేదు. నేను కూడా కొంటున్నాను కడుతున్నాను కాబట్టి చెప్తున్నా. ఇంక మీరు ఎలా అయినా ప్లాన్.
కస్టమర్స్ అర్థం చేసుకున్నారండి క్వాలిటీ విషయంలో మాత్రం పర్సనల్గా వచ్చి చెప్పి వెళ్తున్నారు, దగ్గరకు వచ్చి చెప్పి వెళ్తున్నారు.
ఓ thank you. ఎంత బాగుంది. ఇప్పుడు పెట్టే డబ్బులు ఎంత హాయి అనిపిస్తుంది మరి చీర చూస్తే కదండి.
యాప్లిక్ వర్క్ టైప్, సారీ వర్కే చూడండి మొత్తం.
ఇప్పుడు మనం పెట్టిన డబ్బుకు వర్తుండి ఎంత బాగుంది వర్క్ అసలు. రేపు పొద్దున ఎక్కడన్నా
ఇంకంటే వీళ్ళు మగ్గం వర్క్ చేపించి ఆ స్టోర్స్ చుట్టూ తిరిగే బదులు మనమే చేపించి రెడీ టు శారీ అందిస్తే,
చక్కగా మీరు ప్లాన్ చేసుకుని తీసేసుకోవచ్చు అండి.
అందుకనే కంచి పట్లు మీద కూడా మనం అలా వర్క్ అనేది స్టార్ట్ చేసాం కదా.
హ్యాండ్స్కి భలే ఇచ్చారు.
బాగుందండి.
ఎల్లో అని పొగట్లేదండో, ఈ వర్క్ బాగుంది. ఎల్లో అని కాదు, అసలు హ్యాండ్కి ఎంత బాగా ఇచ్చారు. అమ్మాయిని పెళ్లి కూతురుని చేసినప్పుడు తీసుకోవచ్చు.
ఇలా షార్ట్ పెడితే అమ్మాయి స్కాలప్ చేయించుకుంటే భలే ఉంటుంది,
పెళ్ళికి అమ్మాయిని పెళ్లి కూతురు చేసినప్పుడు అమ్మమ్మ ఒక చీర లేకపోతే అత్త ఒక చీర పెడతారు కదా, అప్పుడు ఇలా ప్లాన్ చేసుకోండి, చక్కగా ఉంటుంది చీర.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ టిష్యూ పట్టులో మళ్ళీ మనకి మొత్తం ఇవన్నీ కూడా heavy zardozi work,
Heavy hand works ఇంకంతే.
heavy hand works ఇవన్నీ కూడా. ఇది కూడా చాలా అందంగా చేశారు.
చూడండి ఇదంతా బ్రొకెట్ స్టైల్ లాగా ఇచ్చేసి వీవింగ్ స్టైల్ తీసుకొని,
అక్కడక్కడ ఇస్తూ మీకు బార్డర్లో ఎంత బాగా చేశారో చూసారా, చాలా స్కాలప్ ఇస్తూ చాలా బాగా వచ్చిందండి వర్క్.
అవునండి స్కాలప్ చేసి
మంచి క్వాలిటీ.
ఇవి అసలు ఎంత కష్టం అండి.
కొంచెం జాగ్రత్తగా తీసుకుని మీరు మంచిగా ఒక కవర్లో పెట్టుకుని అయితే క్లాత్లో పెట్టుకుని జాగ్రత్త పెట్టుకుంటే ఇవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి.
ఎందుకండి జిప్ బ్యాగ్స్ వస్తున్నాయి ఆన్లైన్లో ఇప్పుడు, అలా పెట్టేసుకుంటే అసలు అవ్వవండి.
బ్యాగ్స్ వస్తున్నాయి, అలా పెట్టేసుకున్నా కూడా మీకు ఇవన్నీ బ్లాక్ అవ్వకుండా ఉంటాయి
మనం వాడే థ్రెడ్స్ ఉంటాయి చూసారా, అవి ప్యూర్ క్వాలిటీ.
థ్రెడ్స్.
ఎందుకంటే ప్యూర్ క్వాలిటీ శారీ పైన మనం ప్యూర్ ఇస్తే లైఫ్ ఉంటుంది.
కరెక్టే, కానీ మనం జాగ్రత్తగా మెయింటైన్ చేయకపోతే బయట ఉన్న వెదర్ని బట్టి, అలాగే మీరు చీర కట్టిన పర్ఫ్యూమ్ కొట్టుకున్నా కూడా పట్టు చీరైనా ఇవైనా కూడా పాడవుతాయండి.
అవును,
అందుచేత ముందు పర్ఫ్యూమ్ అవన్నీ మేకప్లు అయిపోయిన తర్వాత లాస్ట్లో కట్టుకోవాలి.
అయిపోయిన తర్వాత జ్యువెలరీ కానీ శారీ కానీ
లాస్ట్లో కట్టుకోవాలి.
బ్లౌజ్
అబ్బా ఎక్సలెంట్ ఇది. ఇంకా ఇవి ఇంతకు ముందుది, ఇది కూడా హ్యాండ్స్ బాగా ఇచ్చారు,
హ్యాండ్స్ బయట
చాలా బాగుంది. నెక్స్ట్ దానికి వెళ్దాం. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మరొకటి అండి, ఇది కూడా చాలా బాగుంది. 2 శారీస్ ఉన్నాయి, మీకు కావాల్సిన వాళ్ళు 2 కలర్స్ కూడా బాగున్నాయి. వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఇంకేదైనా ఫర్దర్గా మీకు డీటెయిల్స్ కావాలన్నా, ఒకవేళ వీడియో కాల్లో చూడాలి అని అనుకున్నా సత్యభామ డిజైనర్ వీవ్స్ వారి నెంబర్ నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఓ చాలా బాగా ఇచ్చారు.
ఇవన్నీ ఆషాఢం సేల్లో వస్తున్నాయండి మీకు ఫ్లాట్ 20లో.
అంతే, అది ఫ్లాట్ 20 కూడా ఉంది. సో మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఆషాఢంలో ఏవేవో చీరల కంటే కూడా కొత్త చీరలే మనకి ఇవ్వడానికి వాళ్ళు కూడా అగ్రి అయ్యారు కాబట్టి హ్యాపీగా షాపింగ్
అంటే ఇప్పుడు శ్రావణ మాసం వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, దానికి కూడా అవును యూజ్ అయ్యే శారీస్ ఇస్తే,
అది కదా కొంచెం యూజ్ అవుతుంది. ఆషాఢంలో పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగుంటుందండి. మీరు ధర అన్నీ కంపేర్ చేసుకుని క్వాలిటీ చూసి చక్కగా తీసుకోవచ్చు.
అందుకే స్టోర్ విజిట్ అవ్వమని చెప్తాను మ్యామ్.
ఫైనల్ డెసిషన్ మీది, అందుకే విజిట్ చేయండి. ఇప్పుడు విజిట్ చేసే వాళ్ళందరూ కూడా మళ్ళీ మళ్ళీ రెండోసారి మూడోసారి విజిట్ చేసిన వాళ్ళు వాళ్ళంతా కూడా అంటే వాళ్ళకున్న ఫంక్షన్స్ని బట్టి ప్లాన్ చేసుకుని తీసుకుంటున్నారండి. ఇంకా వీకెండ్స్లో అయితే అసలు ఖాళీ ఉండదు. మా ఒకవేళ ఫ్రీ ఉన్న వాళ్ళు వర్క్ డేస్లో పెట్టుకోండి హాయిగా, అది బెటర్.
వీక్ డేస్లో పెట్టుకోండి, బాగుంటుంది.
వీకెండ్స్లో అసలు ఖాళీ ఉండట్లేదు, కొంచెం సెలక్షన్ మీకు కష్టం అవుతుంది. వర్క్ డేస్లో వస్తే హాయిగా మీకు నచ్చింది చూసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇవి ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు.
సూపర్ మేడం. ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు,
చాలా అసలు క్లాత్ మనం కూడా కట్టచ్చు. వర్క్ సారీ సరదా తీర్చుకుంటాను ఒకటి, ఎందుకంటే ఇంత క్వాలిటీ బాగున్నప్పుడు ఎందుకు మిస్ అవ్వాలి.
కట్టొచ్చండి. తప్పకుండా మేడం. దీని బ్లౌజ్ చూస్తే మీరు షాక్ అవుతారు.
వా, బ్లౌజ్కి ఇచ్చే డబ్బులు కదా, అసలు హెవీ వర్క్.
బ్లౌజ్కి ఇచ్చేయచ్చు. అవునండి. ఇంకా హెవీ పార్టీ వేర్.
అది బ్యాక్ వస్తుందేమో కదా, ఫ్రంట్ వస్తుంది.
ఇది ఫ్రంట్ మేడం, షేపు చూడండి.
అచ్చా, ఇది బ్యాక్. అవి హ్యాండ్స్కి అద్భుతం అండి.
బ్యాక్ హుక్కి ఇచ్చారు ఇక్కడ కట్టులాగా.
అమ్మాయికి ఉన్న ఒక మ్యారేజ్కి తీసుకుంటే మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే కట్టుకోవచ్చు, లేకపోతే మీ అమ్మాయికి తీసుకున్న సంగీత్ మెహందీ అలాంటప్పుడు కట్టుకుంటే అంతే. కొత్త డిజైనర్ శారీస్ చాలా యాడ్ అయ్యాయండి. ఇప్పుడు నేను నారాయణ గారితో మాట్లాడినప్పుడు మనకి ఆషాఢం వరకు కూడా ఈ సేల్ అనేది పొడిగించడం అవుతుంది. సో శుభకార్యాలు ఉన్నవారు టెన్షన్ పడద్దు, కొత్త కొత్తవన్నీ కూడా యాడ్ చేస్తున్నారు కాబట్టి ప్రశాంతంగా షాపింగ్ చేసుకోండి హాయిగా. అప్ టు 60% వరకు కూడా ఇదే డిస్కౌంట్ మీకు ఇస్తున్నారు కదా, తీరా చెప్పేశాను.
మరి మీరు అన్న తర్వాత తప్పదు కదా, మీరు ముందు మాట ఇచ్చేసారు కదా.
సో ఉంది, చక్కగా ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. Satyabhama designer weaves.
KPHB.
So direct మీరు స్టోర్ని విజిట్ చేస్తేనే హాయిగా అలా అందరిలాగా చక్కగా ఇట్లా వేసుకుని చూసుకుని నచ్చినవి కొనుక్కోవచ్చు.
అవును.
రాలేని వారి కోసం వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. మంచి పిల్లోడు ఉన్నాడు, ఎలా వస్తావు నేను కూడా చూపిస్తా రాడంట. బాగా మంచి టీం ఉందండి, ఓపిక్గా చూపిస్తారు.
అసలు నిజంగా అండి చెప్పాలంటే స్టోర్కి వచ్చిన ఆన్లైన్లో కానీ ఫస్ట్ మా దగ్గర ఏమన్నా కొంచెం అటా ఇట్లా అడుగుతారేమో కానీ వాళ్ళకి అసలు 500 1000 రూపీస్ టిప్స్ అండి. వాళ్ళు నిజంగా అంత ఓపికగా చూపిస్తున్నారు. వాళ్ళు వాళ్ళకి ఫిదా అయిపోతున్నారు అనమాట.
గ్రేట్, నిజంగా గ్రేట్ అండి.
అంత నిజంగా అంత బాగా.
అంటే ఎంత హ్యాపీ ఫీల్ అయితే వీళ్ళకి అంత టిప్ వస్తుంది కదా.
అవునండి,
సాధారణంగా మన హోటల్స్లో అక్కడే టిప్స్ చూస్తాం, క్లాత్ మార్కెట్లో చాలా రేర్ రేర్.
నేను అదే అనుకున్నాను, ఫస్ట్ టైం మనమే వింటున్నామేమో అనిపించింది. నేను ఎందుకంటే నువ్వే చెప్పు.
మీరే, నేను ఫస్ట్ టైం విన్నాను.
అసలు వాళ్ళే ఇద్దరికి కూడా అసలు అలా చక్కగా అంత ఓపికగా.
సో అందుకోసం చక్కటి శారీస్ మళ్ళీ యాడ్ అయ్యాయండి. మంచి టీం ఉన్నారు. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. మీ ఇంటి అకేషన్లో మీకు కావాల్సిన బెస్ట్ డిజైనర్ శారీస్ ఇప్పుడు ప్రస్తుతం సత్యభామ డిజైనర్ వేవ్స్లో అందుబాటులో ఉన్నాయి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. అలాగే మీకు thank you so much.
Thank you అండి, మీకు కూడా Thank you అండి.
Thank you. మా సబ్స్క్రైబర్లకి ఆషాఢంలో కూడా ఇస్తానని ఒప్పించేసాం కాబట్టి.
సత్యభామ సబ్స్క్రైబర్స్కి, నాగశ్రీ డైరీస్ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా thank you so much అండి. ఎందుకంటే నేను ఈ ఆఫర్ ఇవ్వడానికి కూడా ఫీల్ అవుతూ ఇవ్వట్లేదండి, చాలా హ్యాపీగా ఇస్తున్నాను. ఎందుకంటే మీరంతా సపోర్ట్ చేసి మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు, మీరు లేనిది మేము లేమని నేను ఎప్పుడూ చెప్తూ ఉన్నాను.
అవును. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి ఆగస్టులో. సో అటువంటి వారికి, ఫంక్షన్స్ ఉన్న వారికి ముఖ్యంగా ఉపయోగపడతాయి. ఇప్పుడు సింగిల్గా ఒక చీర రెండు చీరలు అంటారు, ఎప్పుడైనా మనం ఎక్కడైనా కొంటాం. అది కాదు కదా, ఒక శుభకార్య నిమిత్తం అమ్మాయికి మంచి డిజైనర్ చీర, మంచి పట్టు చీర అని అనుకుంటే మీరు హాయిగా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ ఆఫర్ కొనసాగుతుంది.